ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది మనకు ఈ చేతబడి సమస్యలతో బాధపడుతుంటారు. వాళ్ళపై ప్రయోగం చేసి ఇంట్లో మనుషుల్ని ఈ ప్రయోగం చేసి వాళ్ళు మనశ్శాంతికి గురి కాకుండా అనేక ఇబ్బందులు పెడుతుంటారు. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి చేతబడిని పోగొట్టే మంత్రం అండి ఇది. ఓం హరికిల్లం గరుడకిల్లం చాముండకిల్లం దుష్ట పిశున చిల చిలంత ఊర్ధ్వపాఠి. ఈ మంత్రమును ఇందులో చెప్పిన విధంగా పఠించి మీ మనసా వాచ కర్మణ ఇష్టదైవాన్ని తలుచుకుంటే ఆ ప్రయోగం అనేది మీ పైనుంచి దూరం అయిపోతుందండి. భూతనాశన మంత్రము చాలామందికి ఏదో రకమైన పీడకలలు రావటము, మనశ్శాంతి లేకపోవటము, ఏదో పిచాచి పచ్చినట్లుగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళు తిమ్మిర్లు, ఏదో తెలియని బాధతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ మంత్రమును మీరు ఇందులో చెప్పిన విధముగా చేసిన ఎడల భూత ప్రేత పిశాచ యక్ష రాక్షస గాలి దయ్యము వెంటనే వదిలిపోవునండి. ఇందులో చెప్పిన విధంగా చేయుట మంచిది. శాకిని డాకిని నివారణ మంత్రము. ఈ మంత్రమును మనం పఠించి మనపై ఏదైనా శాకిని డాకిని లాంటి భూత ప్రేత అలాంటి ఆత్మల బారిన పడకుండా వాటి వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది ఉన్ననో దాని నుండి మనకు మనశ్శాంతి కలుగుట కొరకు ఈ మంత్ర ప్రయోగం అనేది చేయండి. ఇది సిద్ధించుటకు ఒకసారి మీరు గురువుగారిని సంప్రదించండి. మీ పైన ఏదైనా ప్రయోగం జరిగితే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న గురువుగారి నెంబర్కి కాల్ చేయండి.